హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Friends, ఇంచుమించుగా గత రెండు వారాల నుంచి మబ్బు మామూలుగా కాదు, ఎక్కడో తుఫాన్ వల్ల, ఎక్కడో ఏముంది చెన్నై నుంచి అనమాట తుఫాన్ ప్రభావం మనకు చూపించింది. మొత్తం కమ్మేసింది, అసలు ఎండ అంటూ లేదు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. సో పిల్లలు కూడా ఇప్పుడిప్పుడే చలాకీగా లేచి తిరుగుతున్నాయి. ఎన్ని రోజులు చలికి ఏంటంటే కొద్దిగా ముడుచుకున్నట్టు అనిపించింది. సో ఎండ అనేది ఇమ్యూనిటీ లెవెల్స్ రావాలంటే కంపల్సరీ వాటికి హీట్ అనేది అందివ్వాలి మనం. అది ఎండ ద్వారా అయినా సరే, లేకపోతే మనం అయినా అరేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే మ్యాక్సిమం మనం ఎక్కువ పక్షులు నిలబెట్టుకోవాలంటే ఇంచుమించుగా టూ త్రీ మంత్స్ వరకు chicks అనేటిని నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా వాటికి హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉండాలి. ఎందుకంటే ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి తగ్గినాయి అంటే chicks అనేది మిస్ అయిపోద్ది అనమాట. అప్పుడే మా బంటుగాడు షేర్ ఖాన్ మీద ఇద్దరు పడేస్తున్నాడు. చూడండి, మా బంటుగాడు ఇసిరిన ఇసురుకి రెక్కల ద్వారా కింద భూమి మీద మొత్తం అంతా ఎక్కడికక్కడ చెత్త అంతా లేసి పక్కన పడిపోతుంది. ఈ రోజైతే మాత్రం షేర్ ఖాన్ మీద ఎందుకనో ఎందుకనే ఉంది, వీడి పెట్ట ఆడి దగ్గరికి వెళ్ళిపోయిందని చెప్పి దాన్ని పిలుచుకోవడం కోసం చిత్రహింసలు అనమాట. మామూలుగా కాదు, పిలుచుకుంటానే ఉన్నాడు అప్పటి నుంచి. వీడి పెట్టేమో మా షేర్ ఖాన్ గడి దగ్గరే చూడండి, ఆడి దగ్గరే తిరుగుతూ ఉంది. మొత్తానికి చూసి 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 షేర్ ఖాన్ మీదకి యుద్ధానికైతే ప్రయోగం చేయబోయాడు. నేను దీన్ని వదిలితే కంపల్సరీ దీని పక్కనే ఉంటాను. ఇంతకుముందు అయితే ఫ్రీగా వదిలేశాను, బట్ ఇప్పుడైతే అలా కుదరదు. ఎందుకంటే ఇంతకుముందుకి ఇప్పటికి తేడా వచ్చేసింది. ఏమాత్రం కొద్దిగా నేను అజాగ్రత్తగా ఉన్నా షేర్ ఖాన్ మీదకి కానీ, నెమల మీదకి కానీ, లేకపోతే మా పుట్టోడి మీదకి కానీ వెళ్ళిపోతుంది. సో దీన్ని కూడా ఇంకా నేను గాబులోనే పెట్టాల్సి వచ్చింది. కాకపోతే అప్పుడప్పుడు రిలాక్స్కి ఇలా బయటకు వదులుతూ ఉంటాను. ఆ టైంలో నేను కంపల్సరీ ఉంటాను. ఇప్పటికే చూడండి, మీకు మధ్యలోనే అర్థమైపోద్ది షేర్ ఖాన్ మీదకి దూకుతున్నాడు. మా షేర్ ఖాన్ కానీ కట్టేసి ఉన్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే దీనికి మామూలుగా ఉండదు. యాక్చువల్లీ అన్ని విధాలుగా రెడీ అయిపోయింది కాబట్టి ఈ టైంలో ఒకదానికొకటి ఎదురుపడితే కంపల్సరీ నష్టం జరిగేది నాకే. సో అందుకనే, ఎందుకంటే కాటాలు కూడా నేను కట్ చేయలేదు, చాలా సువ్వుగా ఉంటాయి అన్నమాట కత్తుల్లాగా. నా పెట్టను నువ్వు పిలుచుకున్నావు, నీ చుట్టూ తిప్పుకుంటున్నావు, మరి నేను మాత్రం ఎందుకు ఖాళీగా ఉంటాను అని చెప్పేసి మన ఎర్రోడు చుట్టూ తిరుగుతుంది అనమాట. ఇదైతే ప్రజెంట్ ఇంకా అవకాశం ఎవరికి ఇవ్వట్లేదు కాబట్టి అలా ఉంది. చూడండి, ఆడి పెట్ట మా షేర్ ఖాన్ గారి దగ్గర తిరుగుతూ ఉంది. అందుకనే వీడు తెగ పిలుచుకుంటున్నాడు. ఖాళీగా ఎందుకుంటాడు, ఈ లోపల ఎర్రోడి మీదకి వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇది మరి షేర్ ఖాన్ పిల్ల కదా, అది నా పిల్లరా అని చెప్పి పాపం దీన్ని చాలా ఇబ్బంది పడుతున్నాడు దీని మీదకి వెళ్ళాలని, కానీ అది అవకాశం ఇవ్వట్లేదు. ఈ లోపల మా షేర్ ఖాన్ గారు చూశాడు అనమాట, అది నా పిల్లరా అని చెప్పి ఇంక పరిగెత్తుకొని వచ్చేస్తున్నాడు. ఆయన్ని అక్కడ నేను కట్టేసి ఉన్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతేనా అప్పటికి దీన్ని కూడా కంట్రోల్ చేయలేకపోయాను. నేను దగ్గరే ఉన్నాను కాబట్టి ఆపగలిగాను. అట్ల కోసం ఈ రెండు చూడండి ఎలా పోరాడుకుంటున్నాయో. అక్కడ నేను కట్టేసి ఉన్నాను, దీని దగ్గరలో నేను ఉన్నాను కాబట్టి దీన్ని కంట్రోల్ చేశాను. లేకపోతే ఇంతకుముందు ఆల్రెడీ ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైంది రెండిట్లకి. పాపం మా బంటుగడి బాధలో కూడా న్యాయం ఉంది కదా, మరి ఆడు పెట్టిన వీడి దగ్గర తిప్పుకుంటూ ఉంటే ఎలాగా, ఆడికి బాధ ఏదా. సో అందుకని ఆడు కూడా యుద్ధం ప్రకటించాడు, దాని పెట్ట మీదకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఫుల్గా కడుపు నిండా తినేసిన తర్వాత ఇలా తల్లి చుట్టూ తిరుగుతూ ఇంకెక్కడైనా మేత ఉందా, ఈ మధ్యన ఇంట్లో కూడా వచ్చేస్తున్నాయి, బాగా అలవాటు పడిపోయినాయి. నేను ఎక్కడ కనపడితే అక్కడికి బయలుదేరి పరుగుమని వచ్చేస్తున్నాయి.
వాటిల్లో పోని కడుపులు ఏమైనా ఖాళీగా ఉన్నాయా అందుకే వస్తున్నాయని చెక్ చేసుకుంటే కడుపులు అయితే ఫుల్గా ఉంటాయి. అయినా కానీ వస్తాయి, మనం ఎంత వేసినా తింటానే ఉంటాయి. నెక్స్ట్ జనరేషన్కి మన రసంగులు వస్తాయి అన్నమాట దీని ద్వారానే. చూడండి, ఇప్పుడిప్పుడే కోతకైతే త్వరలో రెడీ అవుతుంది. నిజానికి మన దగ్గర రసంగా అయితే లేదు, మరి ఎలా వచ్చిందన్న అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. కొంతమందికి కొన్ని విషయాలు ఇంకా తెలియకపోవచ్చు. మనకి పెట్ట ద్వారా కూడా కొన్ని రకాల I mean కొన్ని కలర్స్ అయితే పడతాయి. స్టార్టింగ్లో మనకి నెమళ్ళు బాగా ఉన్నాయి, అప్పుడు మన దగ్గర ఎటువంటి నెమలి కూడా లేదు. కానీ ఒక పెట్ట ఉండింది, ఆ పెట్ట ద్వారా మాత్రమే వచ్చినాయి. బ్రేడర్ ఏదైనా సరే నెక్స్ట్ బ్రేడర్కి సంబంధించిన వస్తాయి. అలాగే పెట్ట కలరు నెమళ్ళు కూడా పడినాయి. సేమ్ యాజ్ it ఈజ్గా ఇప్పుడు మన దగ్గర ఎర్రోడు ఉన్నాడు కదా, మన దగ్గర రసంగి లేదు, అయినా కానీ రసంగులు వస్తాయి. దేని ద్వారా అంటే మన ఎర్రోడు ద్వారా. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పిల్లల్లో కూడా రసంగులు అయితే ఉన్నాయి. మనకి మ్యాక్సిమం ఒక టూ త్రీ మంత్స్లో క్లారిఫై అయిపోతుంది. కనపడుతున్న ఈ పిల్లల్లో తెల్లవన్నీ మన షేర్ ఖాన్ పిల్లలు, మిగతాయి కొన్ని డ్యాగల్లా కనపడుతున్నాయి, రెండు ఉన్నాయి. మిగతా ఏమో తల్లి పోలుకలు పెట్టలు ఉన్నాయి. అలాగే ఇంకొన్ని సేమ్ ఇందాక మీరు చూశారు కదా రసంగి, అవి అయితే ఉన్నాయి. త్వరలోనే తెలిసిపోతుంది. సో మన ఈ పెట్టకి రసంగులు కూడా వస్తాయి ఫ్రెండ్స్. ఇలాంటి పెట్ట ఒకటి ఉంటే మనకు కావాల్సిన బ్రేడర్తో పాటు రసంగులు కూడా యాడ్ అవుతాయి అనమాట. ఎందుకంటే అది పెట్ట కలర్. మినిమం పద్నాలుగు నెలలు పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. మనకి సిక్స్ సెవెన్ మంత్స్ కల్లా కోతకైతే వస్తుంది. ఇంకా అక్కడి నుంచి మనం ఫీడ్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ ఉంటే, ఇప్పుడు మన షేర్ ఖాన్ ఉన్నాడు కదా, యాజ్ it ఈజ్గా అంత హైటు వెయిట్ అయితే పర్ఫెక్ట్గా దిగుద్ది. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ఈ వాతావరణంలో మనం చిక్స్ని జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ ఇంత పెద్ద పిల్లలు చేయాలి. ఇంకెక్కడి నుంచి మళ్ళీ వాటిని ఒక పద్నాలుగు నెలలు కాపాడుకొని ఒక పర్ఫెక్ట్ పుంజుని రెడీ చేయాలంటే కత్తి మీద సాము లాంటిది అనమాట. సో మనకు అప్పుడు కనపడుతుంది అనమాట మన కష్టానికి తగిన ప్రతిఫలం. అప్పుడు దాకా ఏంటంటే నేను చెప్పేది చిన్న చిన్నగా రెడీ అవుతున్న వాళ్ళకి, I mean ఒక పది పదిహేను లేకపోతే ఒక ఫిఫ్టీ బిలో అనమాట. పెద్ద ఫామ్ లాంటివి అయితే మనం చిన్నప్పుడు సేల్ చేసుకున్న పెద్ద ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఎప్పటికప్పుడు రొటేషన్ అవుతూ ఉంటుంది, chicks దిగుతూ ఉంటాయి, ఎగ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి. చిన్న ఫామ్ వాళ్ళకి ఏంటంటే మళ్ళీ అది రొటేషన్ అయ్యేదాకా వీటిని జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. రొటేషన్ అవుతూ ఉండాలి ఎప్పటికప్పుడు. మన దగ్గర లేవు అనే మాట రాకూడదు. అలా మెయింటైన్ చేయగలిగితే మనం ఎప్పటికప్పుడు అన్నీ మనం సప్లై చేసుకోవచ్చు బయటికి. అలా కాకుండా లిమిట్లో మన దగ్గర ఉంటే కంపల్సరీ వీటిని పెద్దవి చేసి ఇంకా అక్కడి నుంచి స్టెప్ బై స్టెప్ జాగ్రత్తగా ముందుకు అడుగులేసుకుంటూ చిన్నగా మొదలెట్టిన పనిని పెద్దగా చేసుకునేలాగా మన ఆలోచనలు ఉండాలి. తక్కువలో నుంచి స్టార్ట్ అయినప్పుడు ఒక రకంగా మన బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. దీంట్లో వచ్చే లోటుపాట్లు కూడా తెలుస్తాయి కాబట్టి ఒక ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది మనకి. ఈ ఫీల్డ్ ఏంటంటే కష్టపడి పెంచుకున్న ఒక్క పిల్ల మిస్ అయినా కూడా చాలా బాధపడతాం. అందుకే ఎప్పటికప్పుడు కేర్ఫుల్గా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.